Hi friends, welcome to my channel Sisindri Indhu vlogs. ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేము మా షెడ్ టూర్ చేసినప్పుడు చెప్పాం కదండి ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చెప్తానని చెప్పి. సో ఈరోజు చెప్దామని ఈ వ్లాగ్ అయితే తీసాం. ఫస్ట్ అయితే మేము కొబ్బరి చెట్టు అయితే పెట్టాం. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ చెట్టు కూడా పెట్టాం. ఏ చెట్టు అయినా కూడా మనకుంటే బాగుంటుంది కదా, సో ప్రతి చెట్టు యూజ్ అయ్యేది కాబట్టి ఉండాలి అని చెప్పి మేము అయితే ఇలా తీసుకున్నాం. ఇది వచ్చేసి మారేడు చెట్టు, అంటే ఇవి నోములకు కానీ అలా యూజ్ అవుతాయి ఆ చెట్లు, సో అది కూడా తీసుకున్నాం. ఇంకా కొబ్బరి చెట్లు అయితే ఒక త్రీ అలా తీసుకున్నాం అన్నమాట, అంటే ఒక్కటి కాకపోయినా ఒక్కటన్నా దక్కుతుందని చెప్పి. ఇది వచ్చేసి సపోటా చెట్టు. ఇది మీకు ఆ వీడియోలో కూడా చూపించాను. అప్పుడు కూడా సేమ్ ఇలాగే ఒక సపోటా కాయ అయితే వేసింది. ఆ కాయ పండింది, తిన్నాం. నెక్స్ట్ ఇది ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వేసింది అన్నమాట. సో ఇది వచ్చేసి మేమైతే యాపిల్ ట్రీ అని అయితే తీసుకున్నాం. పెట్టిన కాంచి ఇంకా ఇంతే ఉంది. చూడాలి దానికి యాపిల్స్ కాస్తాయో లేదో, అది ఏం చెట్టు అని. తనైతే అమ్మడం అయితే మాకు యాపిల్ ట్రీ అని చెప్పి అయితే అమ్మాడు. సో నెక్స్ట్ వచ్చేసి అయితే బనానా ట్రీస్. దానికి ఒక గెల కూడా వేసింది. ఇంతకు ముందు కూడా ఒకటి వేసింది, కాకపోతే అది విరిగిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకొక గెల వేసింది. ఈ గెల అయినా మాకు దక్కుతుందో లేదో చూడాలి. మా చిన్నోడైతే ఆ చెట్టుని అలా చూస్తున్నాడు, ఇంత పెద్ద ఉంది ఏం చెట్టు ఇవన్నీ అని. బనానా ట్రీస్ అయితే రెండు తీసుకున్నాం. సో రెండు కూడా సేమ్ టైంలో తీసుకున్నాం కాబట్టి చూడండి రెండు కూడా సేమ్ సైజులో ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక మామిడి చెట్లు అయితే చాలా పెట్టాము, ఒక టెన్ అలా ఉంటాయన్నమాట. సో అక్కడ కనిపిస్తున్నవన్నీ మామిడి చెట్లే, అంటే చిన్న మామిడి తోట చేసేసాం. ఇంకా ఇలా మా అత్తయ్యకి మా బావకైతే అన్ని చెట్లను గ్యాదర్ చేయడం అలవాటు అన్నమాట. ఏది కొత్త చెట్టు వచ్చినా కూడా అన్నీ తీసేసుకుంటూ అందులో ప్లేస్ లేకుండా ఎక్కడో ఒకడ వాటిని పెట్టేస్తారన్నమాట. సో అందుకోసమే ఇక్కడ మొత్తం చెట్ల తోట అయిపోయింది, అన్ని రకాల చెట్లతోని నిండిపోయాయి అన్నమాట. సో ఈ మామిడి చెట్లు అయితే మేము పెట్టి టూ ఇయర్స్ అవుతుంది. సో టూ ఇయర్స్కి ఒక మామిడి చెట్టు, రెండు మామిడి చెట్లు అయితే పూత అయితే వేసాయన్నమాట. చూ చూడండి ఎలా ఉందో, పూతకొచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే అల్లనేరేడు పండు చెట్టు. చూడండి నాకన్నా ఎంత హైట్ అయిపోయిందో. ఇవన్నీ దాదాపు పెట్టి ఫోర్ ఇయర్స్ టూ ఇయర్స్ అలా అవుతున్నాయి అన్నమాట. సో అందుకే అంత పెద్దగా అయిపోయింది చెట్టు. చూడాలి దానికి కాయలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయో అని. మేమైతే అన్ని చెట్లు తీసుకొని పెడతాం, బట్ అవి దక్కుతాయో దక్కయో ఇక తెలియదు. కానీ ప్రతి చెట్టు మాకు ఉండాలి అంతే. అంటే మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అవసరంకి తీసుకొచ్చుకునే బదులు మా దగ్గరే ఉంటే ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదని చెప్పి మేము ప్రతి చెట్టు అయితే పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇది వచ్చేసి అయితే బత్తాయి చెట్టు.
ఇది ఆ వీడియోలో కూడా ఉంది. ఇక్కడైతే జామ చెట్టు కూడా పెట్టుకున్నాం. జామ చెట్టు ఆల్రెడీ ఇంటి దగ్గర ఉంది, కానీ షెడ్ కాడ కూడా ఒకటి ఉంటే బాగుంటుందని చెప్పి ఆడ కూడా ఒకటైతే పెట్టుకున్నాం. నెక్స్ట్ అయితే మేము ఏమేమి కూరగాయ చెట్లు పెట్టుకున్నామో అది కూడా చూపిస్తాం. ఇది వచ్చేసి చిక్కుడుకాయ చెట్లు. అవి చూస్తే ఆ ఫ్లవర్స్ తోటి ఏవో ఫ్లవర్స్ చెట్లలాగా అనిపించాయి నాకైతే. బట్ అవి చిక్కుడుకాయ చెట్లు. బాగుంది కదా ఆ లొకేషన్ అని చెప్పి అక్కడ కూర్చొని నేను మా చిన్నోడైతే కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. సో ఇది వచ్చేసి కొత్తిమీర చిన్న మడిలా చేసి అందులో అయితే అలికామన్నమాట. అది కూడా ఇప్పుడు ఆల్రెడీ పెద్దగా అయిపోయింది. సో ఇట్లా భూమి ఉంది కదా ఎలాగో, అందులో ఏదో ఒకటి వేస్తే కనీసం ఒక రోజు గడిచే అంత, రోజు గడవడానికి సరిపోయే అంత మనీ అన్న వస్తాయని చెప్పి మేమైతే ఇట్లా అన్ని కూరగాయలు పెట్టామన్నమాట. సో ఫార్మర్స్కి ఏం పని ఉంటుందండి, ఇక వ్యవసాయమే కదా. సో అందుకోసమే ఇలా అయితే పెట్టాను. మా బావే చూసుకుంటాడు అవన్నిటిని. ఇంకా ఇక్కడ కూర్చొని నేనైతే కొత్తిమీర ఇట్లా తీస్తున్నాను అన్నమాట. చిన్నోడు ఆడుకుంటున్నాడు వాటితో. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ కొంచెం మడిలో గంగవాయల కూర కూడా అలికాడనమాట. సో చూడండి అది ఎంత వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వరకు ఉల్లాకు కూడా పెట్టామన్నమాట. సో అవి కూడా అయ్యాయి, అన్నీ దాదాపుగా పెద్ద పెరిగేసాయి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇవి వంకాయ చెట్లు. వంకాయ చెట్లు కూడా పెట్టాం రెండు మళ్ళు వరకు. ఇంకా బీరకాయలు కూడా పెట్టామన్నమాట. సో బీరకాయలు, సొరకాయలు అలా అవి కొన్ని చెట్లు, అవి కొన్ని చెట్లు పెట్టాం. నెక్స్ట్ వచ్చేసి అయితే టమాటా నారు కూడా పెట్టామన్నమాట. అవి అవి ఆల్రెడీ కాయలు వేయడం కూడా స్టార్ట్ చేసాయి అన్నమాట. సో టమాటాలు కూడా కాస్తున్నాయి. ఇంటి దగ్గర అయితే చిన్న కుండీలో మేమైతే డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ అయితే పెట్టాం. వస్తాయో లేదో ట్రై చేసి చూద్దామని చెప్పి డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ కూడా పెడితే అవి కూడా రావడం అయితే స్టార్ట్ చేసాయి. చూడండి డ్రాగన్ ఫ్రూట్ ట్రీ ఎలా వస్తుందో. సో చూసారు కదండి మా దగ్గర ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో. మొత్తానికి ఇలా అయితే మా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please support my channel.